ఖచ్చితంగా ఇది అందరికీ తెలిసేటట్టుగా షేర్ చేయాల్సిన అవసరం ఉంది మిత్రులారా. కొద్దిమంది కుహన మేధావులు, కుహన మేధావుల కింద పనిచేస్తున్న వాళ్ళు నిన్నగాక మొన్న హార్ట్అటాక్తో హఠాన్ మరణం చెందినటువంటి మిత్రుడు, సోదరుడు, రచయిత, గాయకుడు, తెరాస ప్రభుత్వంలో గిడ్డంగుల శాఖ చైర్మన్గా చేసి మరణించిన గీతాప్రసాద్, ఒకసారి నా వాయిస్ క్లియర్గా ఉందా చెప్పు గీత. చైర్మన్గా చేసినటువంటి మిత్రుని మీద కొద్దిమంది కావాలని చెప్పేసి ఏదేదో నీతులు వాళ్ళు ఇస్తున్నారు చెత్త నా కొడుకులు. బిడ్డ ఒక్కొక్కని భాగవతం అంతా నాకు తెలుసురా, నేను మాట్లాడతా ఇలా మస్తులకచ్చి మాట్లాడుతున్నా. ఎవడ్రా వ్యాసాలు రాసే చెత్త నా కొడుకు? ఎవడ్రా ప్రభుత్వానికి కొమ్ము గాయకుండా, అంతర్గతంగా కనెక్షన్లు పెట్టుకోకుండా? మరి నీ అమ్మ ఇంత కులపిచ్చేంద్రా మీకు, నాకు అర్థం కాదు. మీరు ఆరా అంబేద్కరిస్టులు? మీ బతుకుల మన్వాడ. భాగవతం ఇప్పి చెప్తా బిడ్డ ఒక్కొక్కటి సంగతి నాకు తెలియదారా? మీ కులం కుట్రలు మీరు మీ లోపల పెట్టుకొని మీరు చేస్తున్న భాగోతాలు. బిడ్డ రాజేష్ గారు బతుకున్నాడు గుర్తుపెట్టుకునేడా నీ అబ్బా. మీరు దర్వేలన కోసం మాట్లాడుండ్రా, బీజేపీలో పనిచేస్తున్న దర్వేలన కోసం మాట్లాడుండ్రి. తెరాస ప్రభుత్వంలో పనిచేసినటువంటి Sai Chand గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న వాళ్ళు కులాల మధ్యలో కుమ్ములాటలు పెట్టడం కోసం ఆరా, అవకాశం కోసం ఎదురు చూసి మాట్లాడే అవకాశవాదులారా? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తెరాస ప్రభుత్వంలో ఉండి స్వేరో పిల్లలకు ఎంతో మందికి న్యాయం చేసినట్టు మాట్లాడలేరు. మరి సార్ తెరాస ప్రభుత్వం కింద పనిచేయాల్సిన కర్మ మీకేమొచ్చిందని చెప్పేసి ఇట్లా మాట్లాడితేనేమో ఇక మళ్ళీ వివాదాలు. ఇలా నేను మాట్లాడుతున్న అధికారికంగా ఎవరికి అమ్ము పోకుండా, ఎవరికి కొమ్ము గాయకుండా, ఏ పార్టీకి కొమ్ము గాయకుండా రెంజర్ల రాజేష్ ప్రమాదంలో పడ్డనాడు ఏడవైపు అన్నారా లంబడికెళ్ళలా? ఎవడరా నన్ను కాపాడింది? ఎవడరా కనీసం నా ఇంటికి వచ్చింది? ఇవాళ నేను అడుగుతున్న ఒక అంబేద్కరిస్ట్గా మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ 5 రాష్ట్రాలు తిరిగి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని ప్రచారం చేసిన, కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతం కోసమే పనిచేసినటువంటి వ్యక్తిగా మరి నా మీద అన్యాయం జరిగినాడు ఏడవైపు అన్నారా మీరు? నా పెళ్ళం పిల్లలకు అదే రోజు ఏదైనా జరుగుంటే వాళ్ళందరూ వచ్చి మా ఇంటిని సజీవ దహనం చేసి నా భార్య పిల్లల్ని చంపుంటే పీకెటలారా మీరు? సిగ్గుండాల. ఒక మనిషి చనిపోయి ఆయన కుటుంబం మొత్తం దుఃఖ సముద్రంలో మునిగితే ఇది కాదారా నూతుల ఒడ్డు మీద నూరు రాలేసు అనేటువంటి మాట?
పెద్ద ఆయన పోయి కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వానికి ఓటేయమని చెప్పి అన్నాడు. ఏడవైనారా మీ నోర్లు? ఏడవన్నారా మీరు? సిగ్గు లేకుండా ఎవడు పడితే వాడు ఆడవాడు సాయి డేవిడ్ అనేటువంటి పోస్ట్ రాస్తాడు, దాన్ని మీరు షేర్ చేస్తారా? ఇలా సాయిబాబు సార్ పోయి లోపల పోయి పన్నాడు. ఏం చేసారు ఎవరి కోసం? బైరి నరేష్ నేను సిద్ధాంతం కోసం పోరాటం చేసి సిద్ధాంతం కోసం మాట్లాడితే ఎవడో మాట్లాడుతాడు, వీళ్ళిద్దరు కలిసి బీజేపీకి సపోర్ట్ చేస్తారని చెప్పి మీ బతుకుల మనోడ అంతర్గతంగా కనెక్షన్ పెట్టుకుని బీజేపీకి పనిచేయాల్సిన దుస్థితి మాకు పట్టలేదురా. నిజాయితీగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాయలే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాముడు కృష్ణుడు రహస్యాలు రాయలే, the of Hinduism రాయలే, who are Shudras రాయలే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ దేశంలో కులం పుట్టడానికి గల కారణం ఏందో రాయలేడా? ఏ పురుషోమన్న పోయి షర్మిల పార్టీలో పోయి కలిసిన ఆంధ్ర పార్టీలో మరి మాట్లాడరు? సిగ్గు తక్క బాడుకోవాలా? చచ్చిపోయే మనిషి దుఃఖ సముద్రంలో ఉన్న కుటుంబాన్ని ఓదార్చుడు వీలైతే. గిదార అవకాశం కోసం ఎదురు చూసి ఎప్పుడు ఎవడెక్కడ పక్కన ఓడాలని చెప్పేసి మీరా బుద్ధిస్టులు, మీరా అంబేద్కరిస్టులు? మీకుందా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పేరును ఉచ్చరించేటువంటి అధికారం? మీకుందా మహాత్మా జ్యోతిబా పూలే గారి పేరును ఉచ్చరించే అధికారం? మీకుందా కాన్షీరామ్ గారి పేరును ఉచ్చరించే అధికారం? దొంగ నా కొడుకులారా, సిగ్గు దక్కిన బాడుకోలారా, చెప్తున్నా బిడ్డ గుర్తుపెట్టుకో. ఒక్కవేళ తిరుగుబాటు మొదలైందనుకో మాట్లాడురా. నిజంగా మీరు అమ్మాయికి అయ్యాకే పుట్టి ఉంటే దర్వేలన్న మీద మాట్లాడండి. ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేసిన పిహెచ్డి స్కాలరు, విద్యార్థి జేఏసీ నాయకుడు, బీజేపీ ప్రభుత్వంలో ఎట్లా పనిచేస్తున్నావు దర్వేలన్న మాట్లాడరు. మందకృష్ణ నీకు ఖచ్చితంగా ABCD వర్గీకరణ కావాలంటే మేమే మద్దతున్నాం, తీసుకొని ఎవరద్దన్నారు? అది మన హక్కు అయితే. కానీ పోయి ఇక్కడ కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వానికి ఓటేయమని చెప్పినాడు. ఏమైంది? మందకృష్ణ మీద ఒక మాట మాట్లాడే విమర్శ చేయగల శాత కాదు మీకు. Sai Chand మీద పడరు నీ అమ్మ నీ జాతి నా డాష్ పార్కౌలాలా. మీకా బీఎస్పీలో ఉండే అధికారం ఉన్నది, మీకా బీఎస్పీలో ఉండే అర్హత ఉన్నది. కొడుకులారా ప్రతి ఒక్కటి గమనిస్తున్నా, చూస్తున్నా. ఎవడు పడతాడు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు విమర్శిస్తారా? తోటి సహోదరుడు మనలాంటోడు, మన కుటుంబ సభ్యుడు ఒకడు చనిపోయిండు. ఏం రకరకాల పార్టీలలో పోయి రకరకాల ప్రజలు పోయి చేరున్న నన్ను మాట్లాడతారు. రసమయి బాలకిషన్ మీద మాట్లాడతలేరు. మరి ఇదా ఏమన్నారా కాన్షీరామ్ సార్? క్యాడర్ బేస్ ఉద్యమమా, లీడర్ బేస్ ఉద్యమమా? నన్ను ఎందుకు కాపాడలేరు అడుగుతాయి. అలా రెంజర్ల రాజేష్ని నికాస్ అయిన అంబేద్కరిస్ట్ని నా మీద ఏదైనా విమర్శ ఉంటే వచ్చి చూపెట్టుర్రి. మరి నన్ను ఎందుకు కాపాడలేరు? ఎంతమంది వచ్చిర్రా మీలో? ఇలా లైవ్ చూస్తున్న వంటి వ్యక్తులలో రాజేష్ సమస్యలో ఉన్నాడు, ఎవరు వచ్చిండు నా ఇంటికి? మీరారా బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం గురించి మాట్లాడే అర్హతుల కొడుకులు? కనీసం నన్ను కాపాడకపోవడం మాట వేరే, కనీసం సానుభూతి కోసం మన నా ఇంటికి వచ్చి మాట్లాడిరా? ఒకసారి మీ ఆత్మవిమర్శ చేసుకోండిరా మీరు. ఇలా Sai Chand మీద రాసినటువంటి ఒక పోస్ట్ని ఎవడెవడు పడితే వాడు వాడు షేర్ చేస్తున్నాడు గుర్తుపెట్టుకుని. సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ ఉన్న వాళ్ళు కావచ్చు, బానాసలో ఉన్న వాళ్ళు కావచ్చు, బీఎస్పీలో ఉన్న వాళ్ళు కావచ్చు, సిగ్గులేని బతుకులు మీరును. కొడకా Renjarla Rajesh ఉన్నాడిడా, గుర్తుపెట్టుకోర్రి. మీ భాగోతాలు ఎవడెవడు ఏడేడా సాటుగా ఏమేమి మాట్లాడినరో, ఎవరికి ఏ కులం మీద విమర్శ ఉన్నదో, ఎవరికి ఏ కులం మీద విషం కక్కేటువంటి అది ఉన్నదో నాకు తెలియదా? పెద్ద మనసు చేసుకోరు. ఎందుకంటే సిద్ధాంతం కోసం పోరాడాల్సిన మనమే కొట్లాడితే మంచుకున్నదని చెప్పేసి అనుకుంటున్నా. ఏం కాదని చెప్పి మీరు అనుకోవచ్చు. పాట ఎంత శక్తివంతమైందో, పాట ఎంత ప్రభావితమైందో తెలియదా? ఇదా చనిపోయి చిన్న చిన్న పిల్లలు ఉన్నటువంటి ఒక వ్యక్తి చనిపోతే ఆయన మీద విమర్శలు చేస్తారు. ఎవడరా నికాసైన అంబేద్కర్ నాకు చెప్పండి రా, కామెంట్లు చెప్పండి రా. నా కొడుకు ఒక్కొక్కడు ఒక్కొక్కడు బట్టలు ఇప్పుతాయి ఇప్పుడే. మీరు అనుకున్న నికాసైన అంబేద్కర్ ఎవరు చెప్పండి. పొద్దున్నాక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతం కోసం పోరాడుతున్నట్టు యాక్టింగ్ చేసుకుని చివరికి కిందికి పోయి కేసీఆర్ గారి దగ్గరకు పోయి కాళ్ళు మొక్కి, టీడీపీ గవర్నమెంట్ దగ్గరకు పోయి కాళ్ళు మొక్కి లక్షల రూపాయలు తీసుకొని వచ్చి ప్రజల్ని జనాల్ని